భారతదేశ తొలి ప్రధాని జవహర్ లాల్ నెహ్రూ పేరున మారుమూల ఏజెన్సీ ప్రాంతమైన భద్రాచలం కేంద్రంగా 28 సంవత్సరాలుగా cricket tournament ను నిర్వహిస్తున్నారు నిర్వాహకులు. 1994 సంవత్సరంలో భద్రాచల పట్టణానికి చెందిన పలువురు సీనియర్ క్రీడాకారులు ఏజెన్సీ ప్రాంతంలో cricket పై ఉన్న మక్కువతో ఈ క్రీడా పోటీల ప్రారంభానికి శ్రీకారం చుట్టారు. ఆనాటి నుంచి నేటి వరకు ఈ పోటీలను నిర్వహిస్తుండగా ఈ ఏడాది 28వ nehru cup cricket పోటీలు జరుగుతుండడం విశేషంగా చెప్పవచ్చు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వరుసగా 28 ఏళ్ల పాటు cricket పోటీలను నిర్వహించడం రికార్డుగానే చెప్పవచ్చని, భద్రాచలం లాంటి ఏజెన్సీ ప్రాంతాలలో ప్రతిష్టాత్మకంగా ఈ టోర్నీ నిలుస్తుందని నిర్వాహకులు తోటమల్ల బాలయోగి news18కు తెలియజేశారు.
దాన్ని స్ఫూర్తిగా తీసుకొని అది రాష్ట్రంలో అనేక క్రీడా జట్లు క్రీడాకారులు పాల్గొంటున్నారు. అందులో స్థానిక క్రికెటర్లు ఆడే అవకాశం లేకుండా పోయింది. సో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక క్రీడాకారులకు మనం ఒక టోర్నమెంట్ పెడితే బాగుంటుంది అని 94లో మాకు ఒక ఆలోచన రావటం, దానికి నెహ్రూ గారి పేరు పెట్టుకుంటే బాగుంటుందని మళ్ళీ మేము అనుకున్నాం. ఎందుకు నెహ్రూ గారి పేరు పెట్టుకుంటే బాగుంటుందని అంటే ఈ అండర్ 14 టోర్నమెంట్ అని పెట్టాం. పిల్లలంటే తొలి భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారికి ఇష్టం కాబట్టి ఇది పిల్లల్ని ఎంకరేజ్ చేసే విధంగా ఈ టోర్నమెంట్ని క్రియేట్ చేస్తే దానికి నెహ్రూ గారి పేరు పెడితే బాగుంటుందని nehru cup అని నామకరణం చేయడం జరిగింది. ఆనాడు 1994లో ఇక్కడ ఈ మైదానం ఇంత చక్కగా లేదు. మేమే ఒక cricket పిచ్ని ఏర్పాటు చేసుకొని స్థానిక మండల టోర్నమెంట్ అని అప్పుడు పెట్టి, ఆ తర్వాత డివిజన్ టోర్నమెంట్ పెట్టి, ఆ తర్వాత జిల్లా టోర్నమెంట్గా పెట్టి, తర్వాత రాష్ట్ర టోర్నమెంట్గా పెట్టి, ఈనాడు అంతర్రాష్ట్ర cricket tournament గా నిర్వహిస్తూ స్థానిక జట్లకు ఎక్కువ మందికి అవకాశం కల్పిస్తూ రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి కొన్ని టీములు, పేరొందినటువంటి టీములకు అవకాశం ఇస్తున్నాం. ఈ 28 ఏళ్ల ప్రస్థానంలో nehru cup ఎవరికి ఉపయోగపడింది అంటే మా ప్రాంతంలో ఉన్నటువంటి భద్రాచలం పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి స్థానిక యువ క్రీడాకారులతో పాటు ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది క్రీడాకారులకు ఇది బాగా ఉపయోగపడింది. ఎలా అంటే ఈ పిల్లలంతా కూడా cricket పైన క్రేజ్ పెంచుకొని ప్రాక్టీస్ చేసి ఇటువంటి నెహ్రూ కప్పుల్లో ఆడటం ద్వారా తమ ప్రతిభను వెలుగులోకి తీసుకొచ్చుకొని చాలామంది అండర్ 14, అండర్ 16, అండర్ 17, అండర్ 20 ఇలా రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలకు కూడా, cricket పోటీలకు కూడా ఎంపిక కావటం జరిగింది. తద్వారా ఇంకా పెద్ద స్థాయిలో రాణించేందుకు అవకాశం కలిగింది. ఉదాహరణకి ఇప్పుడు భారత జట్టుకు మహిళా జట్టులో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గొంగడి త్రిష లాంటి, లేదంటే పూజిత ఇటీవల కాలంలో కూడా భారత ప్రబుల్స్ జట్టుకు కూడా ఎంపిక, ఇట్లాంటి పిల్లలు కూడా ఈ టోర్నమెంట్లో చూడటం ద్వారా nehru cup cricket మ్యాచ్లు ఇలా జరుగుతాయి, ఇలా ఆడుతారు, ఇలా పై స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది నా పిల్లల్లో ఈ nehru cup ఒక రకమైనటువంటి ఉత్తేజాన్ని కలిగించి.
దేశవాళీ క్రికెట్కు ఏమాత్రం తీసిపోని విధంగా మైదానంలో cricket పిచ్చులను ఏర్పాటు చేయడం మొదలు పట్టణంలో మైదానంలో స్వాగత ద్వారాలను ఏర్పాటు చేయడం, పోటీలను తిలకించేందుకు తరలివచ్చే క్రీడా అభిమానుల కోసం గ్రౌండ్ నలువైపులా షామీనాలను ఏర్పాటు చేయడం వరకు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని ఆయన తెలుపుతున్నారు. రంజీ ట్రోఫీలో ఎంపైరింగ్ చేసిన అనుభవం ఉన్న ఎంపైర్ల పర్యవేక్షణలో cricket మ్యాచ్లు జరుగుతున్నాయని, ఈ పోటీలలో పాల్గొనేందుకు ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ రాష్ట్రాల నుంచి క్రీడాకారులు ఆసక్తి కనబరుస్తున్నట్లు ఆయన తెలిపారు.
భద్రాచలం మారుమూల ఏజెన్సీ ప్రాంతం. ఇక్కడ cricket పోటీలు నిర్వహించడం ఏంటి, 28 ఏళ్ళు సాగటం ఏంటని చాలామందికి ఒక ఆశ్చర్యం అనిపిస్తుంది. నిజమే, మేము చాలా ఇక్కడ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తాం. ఇప్పుడు భద్రాచలం జూనియర్ కాలేజ్ గ్రౌండ్ ఇది ఒక 25 ఎకరాల స్థలం. ఈ 25 ఎకరాల స్థలం చుట్టూ ఒక ప్రహరీ నిర్మాణం ఆనాటి కాలంలోని సబ్ కలెక్టర్ గారి సహకారంతో దీన్ని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. తర్వాత cricket tournament కు ముందు ఒక 15-20 రోజుల ముందు ఒక పిచ్ నిర్మాణం చేస్తాం. దానికి ఒక నిష్ణాతులను తీసుకొస్తాం. వాళ్ళు ఒక 22 అడుగులు 23 అడుగుల కొలతలు ఏవైతే cricket కొలతలు ఉంటాయో ఆ కొలతల ప్రకారం పిచ్ చేస్తారు. దాన్ని ప్రతిరోజు రోలింగ్ చేస్తారు, వాటరింగ్ చేస్తారు. తర్వాత సైడ్ స్క్రీన్స్ అటు పిచ్కి అటు ఇటు వైపు సైడ్ స్క్రీన్లు ఏర్పాటు చేస్తాం. తర్వాత బ్యాట్స్మెన్ ఎక్కడ ఇబ్బంది పడకుండా సన్ రైజ్ కానీ ఇంకేది అతని మీదకి రాకుండా ఈ సైడ్ స్క్రీన్లు ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాయి. తర్వాత పిచ్ కూడా ప్రతి ఒక అంటే ఒక ఎర్ర మట్టితోని దాన్ని రోలింగ్ చేసి దాన్ని ఒక అద్భుతమైన రీతిలో పిచ్ నిర్మాణం చేస్తాం. అలా ఆ పిచ్ నిర్మాణం అలా స్టాండర్డ్గా ఉండటం వల్ల ఈ క్రీడాకారులు ఎటువంటి అటు బౌలింగ్ చేసేటప్పుడు కానీ బ్యాటింగ్ చేసేటప్పుడు కానీ ఎటువంటి ఇబ్బందులు రావు. మరియు గ్రేస్ బాల్ ఏదైతే పెద్ద మ్యాచెస్లో మన రంజీ మ్యాచెస్లో లేకపోతే ఇంటర్నేషనల్ మ్యాచెస్లో గ్రేస్ బాల్ ఎలా వాడతారు, ఇక్కడ అదే రకమైనటువంటి బంతిని ఉపయోగిస్తాం. ఒకే బంతిని వాడతాం, ఒకే తరహా బంతిని వాడతాం, అదే బంతిని అన్ని టీంలకు కూడా ఇస్తాం. సో అదొక రకమైనటువంటి ఒక చక్కని అచీవ్మెంట్గా మనం చెప్పుకోవచ్చు. తర్వాత అంపైర్స్ని మామూలుగా ఇక్కడ ఉన్నటువంటి లోకల్ అంపైర్స్ కాకుండా రంజీ స్థాయి అంపైర్స్ని తీసుకొస్తాం. ఉదాహరణకి హెచ్సి అంపైర్స్ కానీ లేదంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ఏపీ cricket అసోసియేషన్ అంపైర్స్ని కానీ తీసుకొస్తాం. అలా అంపైరింగ్ నాణ్యతతో పాటు తర్వాత స్కోరర్ కానీ లేదా కామెంటరీ కానీ ఇవన్నీ కూడా సేమ్ దేశవాళీ cricket మ్యాచెస్ జరుగుతున్నప్పుడు ఎలా ఆహ్లాదకరమైన వాతావరణం, ఏ రకంగా మనం అక్కడ మ్యాచ్ని చూస్తూ ఉంటామో అవన్నీ ఇక డ్రెస్ కోడ్ అనేటువంటిది చక్కగా ఇక్కడ క్రీడాకారులు ఫాలో అవుతూ ఉంటారు. సో ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్, ఆ రకమైనటువంటి అంపైరింగ్ వ్యవస్థ, స్క్రీన్స్, పిచ్ నిర్మాణం ఇవన్నీ కూడా చేయటం ద్వారా చాలా అద్భుతమైనటువంటి ఒక క్రీడా లోకం అనేటువంటి ఇక్కడ క్రియేట్ చేయబడి ఉంటుంది.
Nehru cup cricket పోటీలలో గెలుపొందిన విజేత జట్లకు మొదటి బహుమతి 50,000 రూపాయలుగా, రెండవ బహుమతి 30,000 రూపాయలుగా, సెమీస్కు చేరిన ప్రతి జట్టుకు 10,000 రూపాయల ప్రోత్సాహక బహుమతులను అందజేస్తున్నారు. వీటితో పాటు వివిధ రకాల కేటగిరీలలో ప్రత్యేక ట్రోఫీలను సైతం అందజేయడం ఆనవాయితీగా వస్తున్న అంశమని బాలయోగి అంటున్నారు. ఈ cricket పోటీలలో వివిధ ప్రభుత్వ శాఖల క్రీడాకారులు తొలి 2 రోజులు స్నేహపూర్వక మ్యాచ్లు ఆడడం విశేషంగా చెప్పుకోవచ్చు. డిసెంబర్ 26న ప్రారంభమైన ఈ cricket పోటీలు జనవరి 7 వరకు సాగుతుండడంతో భద్రాచల పట్టణంలో cricket పండుగ వాతావరణం నెలకొన్నది.
పార్టిసిపేట్ చేసేటువంటి టీమ్స్కి గతంలో 94లో మేము కేవలం ఒక షీల్డ్, కప్పు, తర్వాత విన్నర్స్, రన్నర్స్, ఇండివిజువల్స్ ఇచ్చాం. తర్వాత 94 తర్వాత 95, 96, ఆ తర్వాత 2000కు వచ్చే లోపల కాస్త ప్రైజ్ మనీని పెంచుకుంటూ వచ్చాం. స్టార్టింగ్లో విన్నర్స్కి 5,000, రన్నర్స్కి 2,000, ఆ తర్వాత 15,000, 10,000, ఆ తర్వాత 25,000, 15,000 రన్నర్స్కి, అలా ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ పెంచుకుంటూ ఈరోజు 2023-24 వచ్చే లోపల మేము విజేతకి 50,000 నగదు క్యాష్ అవార్డు ఇస్తున్నాం. తర్వాత రన్నర్స్కి 30,000 క్యాష్ అవార్డ్స్ ఇస్తున్నాం. సెమీస్ వరకు వచ్చి ఓడిపోయిన టీంలకి ఒక్కొక్క జట్టుకు 10,000 10,000 ఇస్తున్నాం. ఇవన్నీ కూడా స్థానికుల యొక్క సహాయ సహకారాలతోనే వీటిని ఏర్పాటు చేయటం. ఇవే కాకుండా ట్రోఫీలు, winners trophy, runners trophy, best batsman, best bowler, best wicket keeper, best fielder, best allrounder, hero of the Nehru Cup, man of the series, ఇలా అనేక రకాల అవార్డ్స్ని ఇవ్వడం ద్వారా చాలామంది యువ క్రికెటర్లు ఈ ప్రైజెస్ మేము సంపాదించాలి, ఈ మేము ఒక గ్రేట్గా నిలబడాలి, ఈ టోర్నమెంట్ని మేము కైవసం చేసుకోవాలని హైదరాబాదు, పక్కన ఉన్నటువంటి ఆంధ్ర, ఆ పక్కన ఛత్తీస్గఢ్ కుంట నుంచి, తర్వాత ఇంకా మీకు తమిళనాడు సంబంధించినటువంటి ప్లేయర్స్, ఇలా చాలామంది ఇక్కడికి రావడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఈ సంవత్సరం భోజన సౌకర్యాన్ని కూడా వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది ప్లేయర్స్కి. సో ఇన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం ద్వారా ఈరోజు భద్రాచలంలో నెహ్రూ కప్కు ఒక విశేషమైన ఆదరణ లభించింది.